గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ మన యొక్క HYNDAVAM ఛానల్కు ఎంతో ప్రాశస్తం ఉంది కాబట్టి మన ఛానల్లోనూ ఎవరు సబ్స్క్రైబ్ చేసి దీన్ని ఫాలో అవుతున్నారో చాలామంది మనకు చాలా బాగు జరిగింది అని చెప్పి మనకు మెసేజ్లు పెట్టడం జరుగుతుంది. వారికి సర్వదా ఆ నిఖిల గురుదేవుల యొక్క అనుగ్రహం ఎలవేళలా ఉంటుంది. వాళ్ళు జీవితంలో ఇంకా ముందుకు వెళుతారు తప్పకుండా. ఆ యొక్క మనము ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకోవడానికి ఈరోజు మన ముందుకు రావడం జరిగింది. రేపు అమావాస్య, సోమవతి అమావాస్య. సో మనకు ఎంతో ప్రశస్తమైంది. మనము రేపు మీకు ఎవరు గురువులు ఉన్నా కానీ గురు జపం, మనము ముఖ్యంగా గురు జపం అనేది రేపు మొదలు పెడితే మనకు గురువు గారి అండ తప్పకుండా కలుగుతుంది. మనకు ఏమైనా దుష్ట ఆత్మలు కానీ, ఏవైనా మీద ప్రాలనై కానీ, ఇటువంటి ఏమైనా సమస్యలు ఉన్నా, మనకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, మనకు సంతానం కలగకుండా ఉన్నా, ఇటువంటి సమస్యలతో సతమతం అయ్యేవారు రేపు ఖచ్చితంగా గురుముఖతంగా మీరు రేపు గురు ఉపదేశం మొదలుపెట్టండి. గురు ఉపదేశం మీకు లేనివారు ఎవరైనా గురువులను సంప్రదించి రేపు తోటి మీరు గురు ఉపదేశం తీసుకొని మీరు కొంచెం గురువు గారి మంత్రాన్ని మీరు జపించడం వల్ల అన్నీ మీ యొక్క సమస్యలన్నింటినీ దూరం పెట్టడానికి గురువు గారే మనకు ముఖ్యం. కాబట్టి గురువు గారి అనుగ్రహంతో తప్పకుండా మీకు ఈ యొక్క సమస్యలన్నింటికీ పరిష్కారం జరుగుతుంది. కాబట్టి రేపు మనకు అదేవిధంగా శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శ్రీ శివశక్తి దేవాలయంలో రాత్రి మనకు హోమం నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ దేవుని దయ వల్ల వర్షము మంచిగా గట్టిగా పడకుంటే మాత్రం రేపు దిగ్విజయంగా ఎక్కువ మంది పాల్గొంటారు. ఒకవేళ వర్షాభావం వల్ల ఏమన్నా ఇబ్బంది అయితే మాత్రం చెప్పలేం. మనము అదేవిధంగా రేపు 9 గంటలకు మనము లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు రేపు జరగబోయే హోమ కార్యక్రమంలో మీరు అక్కడ లేకున్నా లైవ్లో ఆ యొక్క హోమ కార్యాన్ని వీక్షించి ఆ యొక్క అనుభూతిని మీరు పొందగలి అమ్మవారి అనుగ్రహం మీరు పొందగలరు. అట్లానే రేపు ఖచ్చితంగా మీరు రేపు రాత్రి మీకు గురుదేవులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా గురు ఉపదేశంతో గురు మంత్ర జపం చేయండి. ఒకవేళ లేని వారు మనము రేపు సాయంత్రము ఇంకోటి ఏంటిదంటే మనకు ఏదైనా శివాలయానికి రేపు వెళ్ళి, మనకు భైరవుని దేవాలయం ఉంటే పర్వాలేదు, లేకుంటే శివాలయంకు వెళ్ళి శివునికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఓం నమ శివాయ అనే జపం చేయండి గురుమంత్రం లేనివారు. ఒకవేళ గురుమంత్రం తీసుకునేవారు ఎవరైనా గురుమంత్రం కావాలి మేము కూడా జపం చేస్తామంటే మనము ఏం చేస్తున్నామంటే రేపటి నుండే మన యొక్క గురుమంత్రాన్ని మనం ఎవరైతే రేపటి నుండి రోజుకు కనీసం ఒక 5 మాలలు, 108కి ఒక మాల చొప్పున అంటే 5 మాలలు రేపు రాత్రి నుండి మొదలు పెట్టాలి. అలా ఎవరైనా రోజుకు కనీసం 5 నుండి పైకే 5 కానీ 10 కానీ 15 కానీ మాలలు చేయాలి. అలా ఎవరైనా చేసేవారు ఉంటే మీరు మన వాట్సాప్ నంబర్ అక్కడ ఇస్తున్నాం కదా, 8519863863కి మీరు మీ పేరు, గోత్రము, మీ ఊరు, జిల్లాను పంపించండి. మేము ఆ గ్రూపులో కలపడం జరుగుతుంది. ఆ గ్రూపులో జాయిన్ అయిన వారికి గురుమంత్రం రేపు 8 గంటలకు గృహోపదేశం ఇవ్వబడుతుంది. ఇది మనము గృహోపదేశం అంటే దీనికి ఎటువంటి నియమాలు ఉండవు. మనము మనకు గురు యొక్క అనుగ్రహం ఉండడానికి మాత్రమే మనం ఈ యొక్క ఈ జపం చేస్తున్నాం. కాబట్టి రేపు ఖచ్చితంగా మీరు ఎవరైనా కానీ జపం చేసుకునే దలుచుకునేవారు ఈ యొక్క 14 రోజుల కార్యక్రమం ఉంటుంది. ఈ 14 రోజులలో కనీసం అందరం కలిసి 23,000 జపం కంటే పైకే చేయాలి. 23,000 జపం ఈ యొక్క మనము ఈ 14 రోజుల టార్గెట్. ఈ 14 రోజులలో మనం 23,000 కంటే జపం ఎక్కువ చేయాలి. అందరూ సమానమే. మీరు ఒక మాల చేసినా 2 మాలలు చేసినా పర్వాలేదు, మీకు వీలు కాకపోతే కనీసం రోజుకు ఒక 5 మాలలు చేసి ఏర్పాటు చేయండి. గురువుగారి ఆదేశం సారం మనం ఇది చెప్పడం జరుగుతుంది. కాబట్టి నిఖిల గురుదేవుల అనుగ్రహం అందరికీ ఉండి మీకు ఈ యొక్క గురూపదేశంతో మీకు ఏదైనా ఆర్థికంగా ఎటువంటి సమస్యలున్నా, దుష్టగ్రహ పీడ బాధలున్నా గురువుగారు మీకు ప్రత్యక్షంగా వారు అనుగ్రహించి మీకు కలలో కనిపించడం ఎటువంటి జరిగి మీకు ఏ విధంగా అది దశ నిర్దేశం చేసుకోవాలో మీకు గురువు ద్వారానే తెలుస్తుంది. మళ్ళీ ఇంకోటి, మనకు ఇప్పుడు మనం ఏంటంటే గురువు గారి ఆదేశానుసారం మనము ఈ యొక్క ఛానల్ ద్వారా మన గురుదేవుల వారి అనుగ్రహంతో దశమహావిద్యలను మీకు మనం చెప్పడం జరుగుతుంది. మన గురువు గారి ఆదేశానుసారం మాత్రమే జరుగుతుంది. నేనేదో పైనుంచి వచ్చిన గురువు గారు కాదు. మీరు పొద్దుగాల నుండి లేచి నాకు విపరీతంగా కాల్స్ చేస్తున్నారు. నేను నా ఇంటికి కుటుంబము ఎల్లదీయాలంటే ఖచ్చితంగా నేను కూడా ఏదో పని చేసుకుంటూనే ఉండాలి. ఖచ్చితంగా మనము ఏదో ఒక పనికి మేము ఉద్యోగ నిమిత్తం వెళ్తాం. కాబట్టి మీరు రోజుకు ఊరికే కాల్ చేసి మీ సమస్యల గురించి వివరిస్తే మనకు తెలియదు. మీకు ఎటువంటి సమస్యలున్నా హనుమకొండలోని శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంకు ఖచ్చితంగా రావాల్సిందే. వచ్చి అమ్మవారికి మీ సమస్యలు భయంకరంగా ఉంటే అమ్మవారికి చెప్తే అమ్మవారే మీకు దాని పరిష్కార మార్గం గురుదేవుల ద్వారా తెలియజేస్తుంది. మనము అందరం ఆ యొక్క గురుదేవుల యొక్క శిష్యులమే. మీరు మాటి మాటికి కాల్స్ చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది, మా ఇంట్లో కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి అందరికి ఇబ్బంది పెట్టకండి. రోజు కనీసం 6 నుండి 8 గంటలు, సాయంత్రం 6 నుండి 8 గంటల మధ్యలో మాత్రమే కాల్ చేయండి. దయచేసి ఇష్టం వచ్చినట్టు కాల్స్ చేస్తే మేము ఉద్యోగం చేసే కాడ మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది అందరూ గుర్తుపెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కాల్స్ చేయకండి. మీకు తలకాయ నొప్పి లేస్తుంది, నాకు కాళ్ళు లేస్తలేవు, ఇటువంటి కాల్స్ చేస్తున్నారండి. నేనేమో మంత్రగాన్ని కాదు, నేను గురుదేవుల అనుగ్రహంతో మీకు ఆ యొక్క అమ్మవారి ప్రత్యంగిరామాత అనుగ్రహం కలగడానికి మనకు గురుదేవుల ద్వారా మేము పొందిన విద్యను మనకు తెలియజేయడం జరుగుతుంది. మీరు ఎవరు ఫోన్ చేసినా అని సునీల్ అన్న అని చెప్పి మాట్లాడండి, అంతే. గురుదేవులు గురుదేవులు అని చెప్పి మాటి మాటికి మాట్లాడకండి. సునీల్ అన్న అని చెప్పి మాట్లాడండి. నా పేరు మార్కస్ సునీల్, సునీల్ అన్న అని మాట్లాడండి. మీరు మాత్రం దయచేసి 5 గంటల నుండి 8 గంటల వరకు మాత్రమే కాల్ చేయండి. ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు పడితే అటు కాల్ చేయకండి. రాత్రిపూట కూడా చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మాకు ఎన్నో పనులు ఉంటాయి. మనము గురువు గారి ఉపదేశానుసారం అందరికీ మంచి జరగాలని చెప్పి మనము ఒక దృఢ నిశ్చయంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మన యొక్క గ్రూపులో జాయిన్ కాండి. మనము ఏ సమస్యలు ఉన్నా మీరు మాకు వాట్సాప్లో మాకు పర్సనల్గా మెయిల్ పంపించినా కానీ మా పర్సనల్ నంబరులా మాకు మీ సమస్య గురించి చెప్తే మేము దానికి సంబంధించిన వీడియోలు మేము గ్రూపులో పెట్టడం జరుగుతుంది. ఆ సమస్యకు సంబంధించిన ఏ పరిహారం ఉన్నా మీకు వాట్సాప్లో మెసేజ్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎవరెవరు ఎక్కడి నుండో కాల్ చేసి నేను నాకు కాళ్ళు లేస్తలేవు, నాకు ఏళ్ళు లేస్తలేవు, నాకు తలకాయ నొప్పి లేస్తుంది, ఇదేందండి? మీకు ఏమన్నా నిజంగా ఇబ్బందులుండి మీకు ఎవరైనా ఏమైనా చేసిల్లని చెప్పి అటువంటి ఇబ్బందులు ఉంటే అటువంటివి మాత్రం వాట్సాప్లో మెసేజ్ చేయండి. కానీ ఇష్టం వచ్చినట్టు కాల్స్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఆ యొక్క రేపటి గురించి మాత్రం శ్రీ గురుదేవుల వారి అనుగ్రహంతో రేపు మనము ఈ యొక్క జప కార్యక్రమం మొదలు పెడదాము. అందరూ 8519863863కి మెసేజ్ చేయండి. మీ ఊరు, మీ పేరు, గోత్రము, ఊరు, మీ జిల్లా చేస్తే మిమ్మల్ని ఆ గ్రూప్లో జాయిన్ చేయడం జరుగుతుంది. కనీసం రోజుకు 5 మాలలన్నా చేయాలి. అది కూడా రాత్రి సమయంలో మనము 8 గంటల తర్వాతనే మొదలుపెట్టి, వీలు కాని వాళ్ళు 1-2 మాలలు చేసినా పర్వాలేదు. ఎందుకంటే కొంతమందికి జాబ్లు పోయి వచ్చేటోళ్ళు ఉంటారు కాబట్టి. మనది ఏంటంటే 14 రోజులలో గురువు గారి అనుగ్రహం అందరికీ ఉండాలి కాబట్టి రేపు మంచి రోజు కాబట్టి 14 రోజులు మనం రేపు అమావాస్య నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు మనం చేసే ఈ యొక్క జపమే మీ అందరికీ, అందరూ ఎవ్వలకు వాళ్ళు ఒకళ్ళు 2 ఇద్దరు 3 చేసుకున్న రోజుకు అంత జపం అంతా అందరికి కలిసి వస్తుంది. ఈ గురువు అనుగ్రహం అందరికీ కలిసి వస్తుంది కాబట్టి రేపు ఖచ్చితంగా అందరూ రేపటి నుండి మొదలు పెట్టండి. మనకు ఒక 10 నిమిషాలు పట్టదు, 5 నిమిషాలు ఆ దేవుని గురించి మనము మీ యొక్క ఆరోగ్యం గురించి, మీ యొక్క ఇబ్బందుల గురించే కదా, మీరు ఖచ్చితంగా రేపటి నుండి మొదలు పెట్టండి. మనము రేపు మీరు ఎవరెవరైతే చేస్తున్నారో మనకు పర్సనల్గా వాట్సాప్లో పెడితే ఆ గురు మంత్రము మనం 8 గంటలకు మీకు గురుమంత్రం ఇవ్వబడుతుంది. రేపు రాత్రి 8 గంటలకు గురుమంత్రం ఇవ్వబడుతుంది. ఆ గురుమంత్రం మీరు స్వీకరించి మీరు అందరూ చేసుకోండి. సర్వదా అందరికీ మంచి జరుగుతుంది. అదేవిధంగా రేపు హోమం కూడా మనకు 9 గంటలకు ప్రారంభమవుతుంది. మనకు ఆన్లైన్లో మీకు ఆల్రెడీ షేర్ చేస్తాం. మన యూట్యూబ్లో కూడా ఎవరెవరు రేపు ఆన్లైన్లో చూడదలుచుకున్న వారు అది చూడండి. ప్రత్యక్షంగా 5 గంటలకే మనకు ఇక్కడ కార్యక్రమంలో కూర్చోవడానికి వీలుంటుంది కాబట్టి 5 జంటలు మాత్రమే రావడం జరుగుతుంది. ఆ వరుణదేవుడు కరుణ కటాక్షాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ యొక్క అమ్మవారి యొక్క రేపు మనకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా రేపు ఖచ్చితంగా ఈ యొక్క హోమ కార్యక్రమాన్ని వీక్షించండి. ఈ యొక్క సోమ అమావాస్య కాబట్టి చాలా మంచి రోజు. రేపు భైరవ ఉపాసన, ప్రత్యంగిరమాత ఉపాసన ఎవరు చేసే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉపాసనలు రేపు రాత్రి మొదలు పెట్టండి. రేపు పూర్తి అమావాస్య ఉంది, అందరికీ మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై నిఖిలేశ్వరాయ నమః. జై ప్రత్యంగిరమాత. అదేవిధంగా మనం ఈ యొక్క నిఖిల అమ్మవారి ప్రత్యంగిరమాత యొక్క పాటలు చేస్తున్నామని చెప్పి అందరూ తెలుసు కదా. దానికి సహకారం అందించేవారు మనకు సహకారం అందిస్తే మనము తొందరగా ఈ యొక్క పాటలన్నింటినీ రిలీజ్ చేయొచ్చు. మనకు ఆర్థికంగా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీకు అందరూ ఈ యొక్క పాటకు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై గురుదేవ, జై ప్రత్యంగిర మాత. ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.